ఇప్పుడు మొత్తం అన్ని భాషల్లో చేస్తున్నట్టున్నావు. ఈ ఈ మలయాళము నీకు, మా కన్నడ నీకు వచ్చు కాబట్టి అక్కడే వచ్చావు కాబట్టి తమిళ్ ఎట్లా మేనేజ్ చేస్తావు?
కన్నడ వచ్చు, తమిళ మేనేజ్ చేస్తా.
తమిళ్ కొంచెం
అవును, మరి నేను అక్కడ ఉన్నాను కదా, టూ టూ ఇయర్స్ ఉన్నాను. ప్లస్ ఇంకోటి అంటే ఇంట్లో ఉమా వాళ్ళు మదరు ఫాదరు తమిళ్ మాట్లాడుతూ ఉంటారు కానీ అంత ఫ్లూయెంట్ రాకపోయినా I can manage.
వీళ్ళు వచ్చినాక వీళ్ళు వచ్చినాక తమిళ్ నేర్చుకున్నావు స్వల్ప కొంచెం కొంచెంగా. ఇది మరి మలయాళం అట్ట నోరు తిరుగుతుంది
మలయాళం ప్రాంప్టింగే.
అయినా కానీ తిరగాలి కదా నోరు.
అంటే దాంట్లో ఏంటంటే లక్కీగా ఏంటంటే తమిళ్ డైలాగులు మిక్స్ అయి ఉంటుంది.
Okay okay
Tamil Tamilian లాగా పెట్టారంట, అంటే ఆ భాష తెలిసిన లాగా.
okay okay okay
దాంతో కొంచెం సేవ్ అయ్యాం. కానీ మలయాళం చాలా కష్టం, టంగ్ ట్విస్టర్ అది
వచ్చే వచ్చే చాలా కష్టం అది ట్విస్ట్.
ఏదో ఉంటుంది అది, అవి మనకు అసలు రావు. తమ వాళ్ళు బాగా మాడతారు కానీ మనం నేర్చుకోలేదు అది. కానీ ఏదన్నా సరే ప్రాంప్టింగ్ ఉంటే ఈజీగా చెప్పేయచ్చు. ప్రాంప్టింగ్ నాకు ప్రాంప్టింగ్ బాగా అలవాటు కాబట్టి ఏ లాంగ్వేజ్ అయినా మనకు అది భయం ఉండదు.
అన్ని భాషలు చేసా మరి హిందీ కూడా చేసేస్తే పని అయిపోతుంది, మొత్తం భారత భాషలు చేసినవాడు అయిపోతుంది.
ఇప్పుడు తెలుగే హిందీలోకి వెళ్తున్నాయి, అన్ని అన్ని రిలీజ్ అవుతున్నాయి.
అన్నీ వెళ్ళిపోయినాయిలే సినిమాలన్నీ వెళ్ళినాయి, డైరెక్ట్ వాడు చేసేస్తే అయిపోతుంది.
డైరెక్ట్ హిందీ ఫిలిం మనం చేయలేదు కానీ డబ్బింగ్ ఫిలిమ్స్ చాలా చాలా సినిమాలు డబ్బింగ్ అవుతున్నాయి.
అన్ని సినిమా చాలా సినిమాలు డబ్బింగ్
ఇప్పుడు పాన్ ఇండియా అయిపోయింది. ఇక్కడ హిందీ, తెలుగు, తమిళ అని లేకుండా అయిపోయింది. ఇప్పుడు పెరిగింది మన తెలుగు ఇండస్ట్రీ బాగా పెరిగిపోయింది ఇప్పుడు. సో ఇంక ఎవరు దాని చూపు హిందీ చేయలేదే హిందీ చేయలేదే అనేది ఎవరు వాళ్ళే వచ్చి ఇక్కడ చేస్తున్నారు ఇప్పుడు.
వాళ్ళే చేస్తున్నారు. అయినా చేస్తే పోయేది అట్లా అనుకుంటే అన్ని భాషలు చేస్తున్నాం కదా, డబ్బింగ్ అన్ని భాషల్లోనూ అవుతాను.
అవకాశం వస్తే డెఫినెట్ మంచి వస్తే చేయకుండా ఎందుకు, చూద్దాం.
ఇప్పుడు సినిమా డే
మీరు అన్నారు కదా అవుద్దాం, చూద్దాం ఏదో ఒకటి.
అయిపోతుంది. సినిమా యాక్టర్ కాకపోతే పోలీస్ ఆఫీసర్ అవుతాను. పోలీస్ ఆఫీసర్ ఎట్టాగో అవ్వలేదు కానీ పోలీస్ ఆఫీసర్గా చాలా వేషాలు వేసావు కదా, నీకు దాంట్లో నచ్చిన సినిమా ఏది?
చాలా మీ మీ దాంట్లో కూడా చేశానుగా.
ఫస్ట్ సినిమాలో వేసావు పోలీస్, దీంట్లో మన వేటగాళ్ళు వేసావు.
ఏ సినిమా? వేటగాడు చేశాను, సింహగర్జన,
సింహగర్జనలో కూడా పోలీస్ ఆఫీసర్.
కృష్ణరాజు గారు నేను.
నచ్చిన పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ ఏది నీ సినిమాలు? చాలా సినిమాలు చేసావు కదా నువ్వు.
ఖడ్గం,
ఖడ్గం
ఖడ్గంలో చేశాను. ఆపరేషన్ దుర్యోధనలో కూడా ఆఫ్ పాలిటీషియన్ ఆఫ్ ఇది ఉంటుంది కదా.
సగం సగం ఉంటుంది,
ఖడ్గంలో క్యారెక్టర్ బాగా ఇంటెన్స్ ఉన్న క్యారెక్టర్ అది.
బ్రహ్మాండం.
అలాగే మొన్న ఈ కోట బొమ్మాళి పిఎస్ అని పోలీస్గా చేశాను.
వంశీ అవును, ఇది మంచి సినిమా, ఇది సినిమా స్ట్రగుల్ ఇది.
అది కూడా మంచి మంచి సినిమా. అంటే స్ట్రగుల్, పోలీసులు ఎలా స్ట్రగుల్ అనుభవిస్తున్నారు అనే టైప్ ఆఫ్ సినిమా అది. అది కూడా
మన వంశీతో చేసే కదా, వంశీ తిక్కలోడు అంటారట, ఎట్ట పని పడ్డావు నువ్వు, రెండు సినిమాలు చేసినట్టున్నాను.
సార్ అటువంటి వాళ్ళే పర్ఫెక్ట్గా చేయగలరండి, తిక్కలేనని కాదు అది.
పర్ఫెక్ట్ తిక్క ఉంటేనే చేస్తావు.
నేను మూడు సినిమాలు చేశా వంశీతో.
మూడు చేసావు.
ఖడ్గం, తర్వాత గోవిందుడు అందరవాడేలే, మహాత్మా.
ఓ గోవిందుడు, మహాత్మా
నా వందో సినిమానే కృష్ణవంశీనే చేశాడు అది.
మహాత్మా చేసావు.
అంటే నాకు వంశీలో బాగా నచ్చేది ఏంటంటే చాలా క్లారిటీగా క్లారిటీ ఉంటుంది. మనకు ఆర్టిస్ట్కి ఏంటంటే ఇంజెక్ట్ చేసేస్తాడు ఎక్కడెక్కడ క్యారెక్టర్ ఎలా చేయాలి ఏంటి అనేది, మనకు టెన్షన్ పడక్కర్లేదు. ఒక ఇన్స్పైర్ చేస్తాడు, ఈ క్యారెక్టర్ని ఈ టైప్లో వెళ్ళాలరా ఈ టైప్లో వెళ్ళాలరా అని. నాకు అది బాగా నచ్చుతుంది. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళినట్టే ఉంటుంది. అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక మంచి ఇన్స్టిట్యూట్లో మనం ట్రైనింగ్ అయ్యి వచ్చామరా అనే ఫీలింగ్ హండ్రెడ్ పర్సెంట్ కృష్ణవంశీ సినిమాలో ఉంటుంది. నేను ఎప్పుడూ తిక్కలేడు అనుకోను నేను.
అప్పుడప్పుడు అది ఉన్నా కూడా అది అది బెటరే
ఇప్పుడు ఆ జనరేషన్తో చేసావు, వంశీ బ్రహ్మాండం అన్నావు. ఇప్పుడు ఈ జనరేషన్ కొత్త వాళ్ళతో చాలా మందితో చేస్తున్నావు, కొత్త అదర్ లాంగ్వేజెస్ కూడా చేస్తున్నావు కదా. ఇవాళ ఉన్న డైరెక్టర్స్లో నీకు కంఫర్ట్ కంఫర్ట్ కాదు అంటే ఇప్పుడు అట్లా అనుకుంటే
సార్. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు నేను చేసిన వాళ్ళు ఇప్పుడు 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 మనకు పేరు ఉన్నప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ రాజమౌళి గారితో వాళ్ళతో ఎవరితో నేను నేను చేయలేదు ఇంకా.
చేయలేదు.
బట్ వాళ్ళ సినిమా లెవెల్స్ని ఇప్పుడున్న యంగ్ యంగ్ జనరేషన్, ఇప్పుడున్న డైరెక్టర్స్, అప్పుడున్న డైరెక్టర్స్ మనం ఎప్పుడూ ఉండేది ఫస్ట్ నుంచి కూడా డైరెక్టర్స్ అనేది దాసనారాయణ గారిని తీసుకున్న, రాఘవేంద్ర గారిని తీసుకున్న వాళ్ళ రేంజ్లో వాళ్ళ ఇది హైలోనే ఉండేవి ఎప్పుడు కూడా డైరెక్టర్స్ హైలో ఉండేవాళ్ళు.
అవును అవును అవును
తర్వాత బాపు గారు, విశ్వనాథ్ గారు వాళ్ళదొక సపరేట్ ట్రెండ్.
అవును అవును
అలాగే ఇప్పుడున్న రాజమౌళి గారు కానీ, త్రివిక్రమ్ గారు కానీ, వీళ్ళందరూ ఇప్పుడు సుకుమార్ కానీ, వీళ్ళ స్టైల్ ఆఫ్ మేకింగ్ అంతా చేంజ్ అయిపోయి ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయింది సినిమా.
వాళ్ళది ఒక స్టైల్. అవును,
నిజంగా ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు చేయడమే ఇంత ఆడియన్స్ని మెప్పించడం అనేది ఈ టైంలో చాలా కష్టం. ఎందుకంటున్నానంటే ఇప్పుడు నెట్ఫ్లిక్స్లని, అమెజాన్లని, ఇంటర్నేషనల్ అన్నీ మన చేతి కింద వచ్చేసి మన ఇంట్లో కూర్చొని చూసేస్తున్నాం.
అందరూ అన్నీ చూస్తుంది.
ఎంత ఇక్కడ తీసినా కూడా ఆనవాయి. అందుకేంటంటే వీళ్ళు ఖర్చు కూడా అలాగే పెరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. బట్ ఇప్పుడున్న డైరెక్టర్స్ కత్తి మీద సాము లాంటిదే. ఒక రెండు సినిమాలు పోతే మళ్ళీ వాళ్ళు వెనక్కి తిరిగి చూసే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు. అప్పట్లో రెండు మూడు సినిమాల్లో అది అక్కడ డైరెక్టర్ అనేవాడు కంటిన్యూ ఉండేది. హీరోలు కానీ డైరెక్టర్స్ కానీ వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు.
అవునవును, అయ్యి ఉండే డైరెక్టర్లు కంటిన్యూ చేసేవారు, హీరోయిన్లు జోడీ అనేవారు, సక్సెస్ఫుల్ జోడీ అని ఆ జోడీతో కంటిన్యూ.
అవును,
ఇప్పుడు ఒక రెండు సినిమాలు చేసేసరికి తీసేస్తాం, మూడో సినిమా చేయట్లేదు హీరో హీరోయిన్.
తీసేస్తాను. ఇప్పుడు వంశీ పైడిపల్లితో మొన్న నేను వారిసు సినిమా చేశాను. అంటే వాళ్ళ డెడికేషన్ ఇప్పుడున్న వాళ్ళు కూడా తెలుసు ఎలా చేయాలి ఏంటి అని, అంత డెడికేషన్ అనేది మర్చిపోవాలి ఇప్పుడు. అవి ఒకసారి హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు కొన్ని కొన్ని సినిమాలు.
అది ఏమన్నా అవ్వచ్చు.
బట్ ఒళ్ళు దగ్గర పెట్టుకునే ప్రతి వాళ్ళు సక్సెస్ అవ్వాలనే చేస్తున్నారు.
ఇప్పుడు మలయాళం సినిమా చేసే మలయాళం డైరెక్టర్ అనేది మలయాళం సినిమా
మలయాళం డైరెక్టర్ ఉన్నికృష్ణ
వాళ్ళకి మనకి ఏంటి డిఫరెన్స్ వర్కింగ్ స్టైల్లో అన్న డిఫరెన్స్ ఉందా?
అంటే వాళ్ళు చాలా ఫాస్ట్, చాలా స్పీడ్గా చేసేస్తారు, ఏంటో తెలియదు అది. అంటే మనలాగా ఇప్పుడు ఈ ఫైట్స్ కానీ ఈ కానీ ఎక్కువ జనరల్గా ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు రెండు రోజుల్లో ఫినిష్ చేసేస్తారు వాళ్ళు.
మనం చిన్నప్పుడు అట్టగే చేసేవాళ్ళం, ఈ మధ్య చేయట్లేదు కానీ
అదే వాళ్ళు చాలా, నేను అదే అనుకుంటున్నా, మన సినిమాలు చూస్తేనేమో వంద రెండు వందలు మూడు వందల రోజులు వెళ్ళిపోతాయి. అదే మోహన్ లాల్ గారి సినిమా యాభై రోజులు అరవై రోజుల్లో ఫినిష్ చేసేస్తున్నారు వాళ్ళు పెద్ద సినిమాలు.
ఫినిష్ అయిపోతుంది.
అంటే వాళ్ళు మరి అది అది ఎలా చెప్పాలి నాకు అర్థం అవుతుంది. బట్ మంది ఎక్కువ
అంటే అక్కడ వర్కింగ్ అవర్స్ వాళ్ళని తేడా ఉంటుందా ఇక్కడికి అక్కడికి వర్కింగ్ అవర్స్?
వర్కింగ్ అవర్స్ ఏముంటుందండి దాని గురించి.
వాళ్ళు మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ చేస్తారా?
సెవెన్కి స్టార్ట్ చేస్తారు, మంది నైన్కి స్టార్ట్ అవుతుంది. సెవెన్కి చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మేము కృష్ణవంశీ మేమంతా సెవెన్ ఓ క్లాకే స్టార్ట్ చేసేవాళ్ళు.
అది కష్టం. ఆ రోజుల్లో మా అందరూ చేసేవాళ్ళు.
బట్ అయినా మరి ఆ సినిమా మన నూట ఇరవై రోజులు నూట ముప్పై రోజులు వెళ్ళింది. బట్ ఒకటండి, తమిళ్ మలయాళానికి మన తెలుగుకి నేను అనుకునే డిఫరెన్స్ ఏంటంటే మనది హ్యూజ్ మార్కెట్ వైజ్ కానీ ఇది కానీ దానికంటే ఎక్కువే
మార్కెట్ ఎక్కువ.
మార్కెట్ ఎక్కువ, రిచ్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది.
అవును,
వాళ్ళది రిచ్నెస్
వాళ్ళు లైఫ్ తీస్తారు, మనం మోర్ దెన్ లైఫ్ తీస్తాం.
లైఫ్ ఉంటుంది, మోర్ దెన్ లైఫ్ చేస్తాం. అది అది తేడా. అందుకే ఏంటంటే ఇప్పుడు సీన్స్ ఉంటాయి, వాళ్ళు ఇంట్లో పెట్టిన సీన్స్ ఎక్కువ ఉంటాయి, టప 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 లేపేస్తారు. మంది ఇల్లు చేయాలంటే ఇంటికి దాన్ని మేకప్ చేయడానికే, దాన్ని ఇది చేయడానికే మీకు టైం పడుతుంది. అంత కెమెరాస్ కానీ ఇది పెట్టుకుని ఇది చేయడానికి టైం పడుతుంది.
అవునవును,
వాళ్ళు చక్కగా రెండు మూడు లైట్లు వేసి తీసి పడుతారు. కానీ మనకు అలా తీస్తే కుదరదు కదా.
మనకు కుదరదు, కుదరదనే కాదు, కుదురుతుంది. ఎందుకు కుదరదు?
కొన్ని కొన్ని సినిమాలు కుదురుతాయి కానీ అన్నీ కుదరవు.
కుదరదు అనేది లేదు, అన్ని సినిమాలకు కుదరదు. ఇప్పుడు ఒక రేంజ్ ఆర్టిస్ట్ టెక్నీషియన్స్ ఉన్నారంటే జనం ఎక్స్పెక్ట్ చేస్తారు, దానికి కావాల్సినట్టు వాళ్ళు తీయాలి, ఉంటుంది కాబట్టి అట్లా తీయాలి.
జనం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దానికి తగ్గ ఎలివేషన్ కావాలి కదా ప్రతిదీ.
ఇప్పుడు బలగం లాంటి సినిమా, బలగం లాంటి సినిమా అంటే అట్టగే తీయాలి. బలగం లాంటి సినిమా బాహుబలి లాగా తీస్తే పోతుంది, అది పోతుంది కదా.
అవును, అంటే ఇప్పుడు నేను ఇప్పుడు రెండు సినిమాలు ఇప్పుడు పెద్ద సినిమాలు చేస్తాను కదా, గేమ్ చేంజర్ అనే దేవర నాకు నిజంగా మతిపోతుంది. అసలు మనం కళ్ళలో కూడా ఊహించలేము ఆ జనాలు ఎట్లా వీళ్ళు ఎలా చేస్తున్నారు, అసలు ప్రొడ్యూసర్ ఏంటి అంటే ఆ రే ఆ రేంజ్ స్టాండర్డ్స్ లెవెల్స్ ఒక్కో దానికి వెయ్యి మంది తొమ్మిది వందల మంది జూనియర్ ఆర్టిస్టులు పెట్టుకుని అట్లా అది కనపడాలి గ్రాండీర్
శంకర్ గారితో పనిచేయటం ఎట్లా ఉంది? శంకర్ గారు అసలు సూపర్గా ఉంటుంది.
సూపర్. అంటే శంకర్ శంకర్ గారి సినిమాలు చాలా చేశాను, బట్ రియల్గా చేసినప్పుడు చాలా కూల్, is cool.
ఏ శంకర్ సినిమా ఇంతకుముందు చేసావా?
అంతకుముందు చేయలే, చూశాను అంత సినిమా చూసాము.
ఇదే ఫస్ట్.
అందరికీ ఎవరైనా సరే ఆర్టిస్ట్గా శంకర్ గారి సినిమాలో ఒక సినిమా చేయాలని కోరుకుంటుంది కదా.
అసలు ఆయన పెద్ద
అది నాకు అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళందరికీ వాళ్ళు ఫోన్ చేసి నాకు వచ్చింది ఆ క్యారెక్టరు. చాలా మంచి క్యారెక్టర్ అది, షాక్ అవుతారు అది. అంటే ఆ క్యారెక్టరైజేషన్ అది ఏంటి అని నేను రివీల్ చేయను కానీ బట్ చాలా బాగుంటుంది క్యారెక్టర్.
అదే అదే.
కానీ ఆయన వెరీ స్మూత్ గోయింగ్, హ్యాపీగా చక్కగా తనకు కావాల్సింది చెప్తాడు, చేసుకుంటే వెళ్ళిపోతాడు. టైం టేకింగ్ అనేది కామన్, పవన్ అది మనం పట్టించుకోకూడదు. పేషెన్స్ కావాలి మన అందరికీ.
ఇప్పుడు ఈ తెలుగు సినిమా హీరోలు ఇప్పుడు ఒకప్పుడైతే మీరు అన్ని సినిమాలు చేసేవారు, ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు హీరోలతో చేస్తున్నారు కదా, విలన్గా కానీ, బ్రదర్గా కానీ, సపోర్టింగ్గా కానీ.
అవును,
ఇప్పుడు ఎవరితో కంఫర్టబుల్గా ఉంటుంది?
నాకు నేను అసలు పట్టి ఒకటి
వాళ్ళు మీతో, వాళ్ళందరూ మీతో కంఫర్టబుల్ అని మీతో చేస్తున్నారు.
అవును ఇప్పుడు అంతే నాకు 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 తెలిసి నేను చెప్పినట్టు నేను కంఫర్టబుల్ లేకపోతే మనం నాకు నేను పట్టించుకోను జనరల్గా.
సెలెక్ట్ ఏ గ్రూపు లేదు కాబట్టి, మీరు ఏ గ్రూపు కాబట్టి చేయలేం.
వాడు అతను ఎవరో హీరో, మనం మనం వెళ్తాము సరదాగా, వాళ్ళు రెస్పెక్ట్గా.
పిలిచారు
ఇప్పుడు చిన్నోళ్ళు అయితే ఒక మిడిల్ నాకంటే కొంచెం జూనియర్స్, నా రెస్పెక్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది ఎప్పుడు కూడా నేను ఫీల్ అవ్వాల, ఇదేంటి మనం ఇక్కడ చేయడం ఏంటి అనేది. కానీ అందరితో కంఫర్టే, వాళ్ళు రెస్పెక్ట్గానే ఉంటారు అంతా. ఎందుకంటే మేము ఉన్నప్పుడు మిగతా ఆర్టిస్టులు అందరూ ఇప్పుడు కోట గారు కానీ వీళ్ళందరినీ ఎంత రెస్పెక్ట్గా ఉంటుంది, ఒక ఒక ఫ్యామిలీ లాగానే ఉంటుంది సినిమా.
ఫ్యామిలీలో
ఒకటి రెండు రోజులు ఫస్ట్ రెండు రోజులు తప్పితే మిగతా మిగతా స్టార్ట్ అయినప్పుడల్లా ఒక మళ్ళీ ఫ్యామిలీ లాగా అయిపోతాం.
మనం
I'm comfortable everybody.
ఇప్పుడు రోషన్ ఏంటి, రోషన్ సినిమాలు ఏంటి పరిస్థితి?
రోషన్ ఇదిగో వైజయంతి మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పుష్ప స్టార్ట్ అయింది, మోహన్ లాల్ రోషన్ది పాన్ ఇండియాది అది.
ఓకే.
బట్ అది ఏంటంటే ఒక మగధీర టైప్ ఆఫ్ సబ్జెక్ట్ అనమాట, తండ్రి కొడుకుల మీదే ఉంటుంది అది. బట్ దాని తర్వాత మెయిన్ మనకి వైజయంతి స్టార్ట్ అవుతుంది స్వప్న సినిమా మీద.
ఇప్పుడు ఆయన సినిమాలు ఆయన చేయనిస్తున్నావు, నువ్వే కథ వింటావు అని నేను.
వాళ్ళు మనకంటే ముదిరిపోయారండి వాళ్ళు. మనం చెప్పింది అయితే మన కింద మన వరకే ఉంటారు, అక్కడ మన లెవెల్లోనే ఉంటారు వాళ్ళు.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ నేను ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వను. అంటే ఇన్వాల్వ్ అవుతున్న కథ కథ అనేది ఫస్ట్లో బిగినింగ్లో ఒక మేము కలిసి అందరూ వింటాం, ఎవడు ఒపీనియన్ ఏంటి ఏంటి అనేది ఆలోచించుకుంటాం.
హ్మ్. అదే.
ఇది వద్దు, ఇట్లా కాదు ఇట్లా కాదులే, అసలు ముందు కంగారు పడిపోయి పరిగెత్తుకెళ్ళి మనం చేయాల్సిన అవసరం కూడా లేదు.
చేయటం లేదు.
నీట్గా మంచి సబ్జెక్టు చక్కగా ఫస్ట్ ఒక రెండు మూడు సినిమాలు మనం ఒక పేరు రావాలి. ఇంకా చిన్న ఏజే కదా, మెచ్యూరిటీ లెవెల్స్ కూడా పెరగాలి.
అవునవును.
ఇప్పుడు పెళ్లి సందడి చేసిన దానికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చేసింది. అదే కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళిపోండి, ఈ వాడికి కనపడేవాడు.
అవును.
అది ఎక్స్పీరియన్స్లో చెప్తాను నేను.
<laughs> అవునవును.
అందుకని ఏంటంటే వాళ్ళు కూడా రోషన్ కూడా ఏంటంటే ఆడు ఇన్స్టిట్యూట్ ఫిలిం ఇన్స్టిట్యూట్ నుంచి లీ స్ట్రాస్బర్గ్ నుంచి వచ్చినాడు, అసిస్టెంట్ డైరెక్టర్గా ఒక హిందీ ఫిలిం కంటిన్యూగా దబాంగ్ త్రీ చేసినాడు.
చేసాడు.
వాడు చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నాడు కాబట్టి, ఇండస్ట్రీ సినిమాలు చూస్తున్నాడు కాబట్టి వాడికి ఒక ఆలోచన, ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అనేది వాడికి ఆలోచన ఆలోచన బట్టి వెళ్తున్నాం.
ఇప్పుడు రోషన్ ఇంట్రెస్టా? నీ ఇంట్రెస్టా సినిమాల్లోకి రావటం?
వాడంటే ఫస్ట్ అసలు ఇంట్రెస్ట్ లేదు వాడికి.
హ్మ్.
మనల్ని వచ్చి నిర్మలా కాన్వెంట్ అడిగారు నాగార్జున గారిది, జీకే వచ్చి నిర్మలా కాన్వెంట్ అసలు ఏ ఇప్పుడు వద్దు చదువు ఎడ్యుకేషన్ అయిపోయి అది ఇది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు క్రికెట్ మీద ఉండేది వాడికి.
హ్మ్.
క్రికెట్ వెళ్ళి అండర్ స్టేట్ లెవెల్ అండర్ బీకి సెలెక్ట్, నేను క్రికెటర్ని చేయాలని యాక్చువల్గా నా కోరిక.
హ్మ్.
హీరో అనేది తర్వాత సంగతి, ముందు క్రికెటర్ చేయాలని. ఎప్పుడైతే నిర్మలా కాన్వెంట్ ఫినిష్ చేసి వచ్చాడో వీడి సినిమాల మీద ఇంట్రెస్ట్ పెరిగింది.
హ్మ్.
ట్వెల్త్ అయిపోయిన తర్వాత ప్రైవేట్గా కట్టుకొని నేను అక్కడికి వెళ్ళిపోతాను అన్నాడు. అది ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తే లీసెన్స్ బ్యాక్ అనేది మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
వాడు అన్నీ సెట్ చేసుకొని నేను అక్కడికి వెళ్ళి నేను అక్కడ చదువుతాను అని. సరే అన్నీ ఆడు ఆడు ఇంట్రెస్ట్ ప్రకారమే వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత వాడికి ఇంట్రెస్ట్ వచ్చింది బాగా. ఇక ఎవరు ఆఫ్ చేయలేం ఇంకా దాన్ని.
సో
అసిస్టెంట్ డైరెక్టర్ అవుతాను అవుతాను ఒక సినిమా ఎక్స్పీరియన్స్ కావాలి అన్నది కూడా రోషన్, మనం చెప్పలా.
రోషన్. ఓకే. ఓకే. సో, అతి త్వరలో శ్రీకాంత్ కొడుకు పోయి రోషన్ తండ్రి అవుతావు.
అయితే హ్యాపీ, అదే కావాలని కోరుకుంటాం ప్రతిదీ.
<laughs>
కానీ ఎంతైనా కృష్ణ గారు కృష్ణ గారే, మహేష్ బాబు మహేష్ బాబు గారే కదా. అలాగే రోషన్ రోషనే, శ్రీకాంత్ శ్రీకాంత్. శ్రీకాంత్ అనేది ఒక పేజీ ఉంటుందిగా ఇండస్ట్రీలో, నూట ముప్పై సినిమాలు చేసినప్పుడు పేజీ ఉండకుండా ఉంటుందా?
ఒక పేజీ ఉంటుంది. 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 హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అది
ఇప్పుడు ఏమేమి సినిమాలు చేస్తున్నావు కొత్తయి?
కొత్త అంటే ఇప్పుడు దేవర, ఎన్టీఆర్తో దేవర చేస్తున్నాను. That is beautiful characterization plus సినిమానే అసలు వేరే లెవెల్, వేరే ప్రపంచానికి తీసుకెళ్తున్నట్టు ఉంటుంది నేను నా ఎక్స్పెక్టేషన్స్లో.
ఓ. హ్మ్.
అంటే ఆ విజువల్ కానీ ఇది కానీ చాలా సముద్రం మీద జరిగే ఇది కానీ ఇవన్నీ అదొకటి చేస్తున్నాను. అలాగే గేమ్ చేంజర్ శంకర్ గారి మన రామ్ చరణ్ సినిమాలో కూడా మంచి చాలా మంచి క్యారెక్టర్ చేస్తున్నాను. ఈ రెండు మెయిన్. మనం మొన్న కోటబొమ్మాళి రిలీజ్ అయింది.
అవును.
అది కాకుండా ఇప్పుడు నెక్స్ట్ ఇది ఇదొకటి ఇదొకటి చేయబోతున్నాను మన ప్రసాద్ గారిది భాస్కర్, అదే మన బొమ్మరిల్లు భాస్కర్ది ఒకటి, అదొకటి చేయబోతున్నాం. అది ఒక అంటే ఈక్వల్ ఆల్మోస్ట్ అట్లా ఉంటుంది క్యారెక్టరైజేషన్. అలాగే అది కాకుండా నేను ఇంకొక రెండు సినిమాలు హీరోగా, అంటే హీరోగా అంటే డ్యాన్సులు గీన్సులు లేకుండా కోటబొమ్మాళిలాగా రెండు చేయబోతున్నా.
అదే అదే మన కోటబొమ్మాళి ఇలా కొంచెం.
ఈ నెక్స్ట్ ఇయర్ ఆల్మోస్ట్ హాఫ్ వరకు ఈ సినిమాలు ఉంటాయి మొత్తం.
ఇప్పుడు ఎన్టీఆర్తో దేవర చేస్తున్నాను కదా, ఎన్టీఆర్ అంటే మనకు నాకు గుర్తున్నంత వరకు క్రికెట్ మ్యాచ్లు అప్పట్లో మనం నేను కూడా ఉండేవాడిని కదా, మనం ఇక్కడ కూర్చుని ఎన్టీఆర్ కూడా వచ్చాడు, బాబాయ్ బాబాయ్ అనేవాడు.
అవును అవును అవును,
అప్పుడు ఎన్టీఆర్ లాగానే ఉన్నాడు, ఎన్టీఆర్ మారాడు.
యా యా ఇప్పటికీ ఆ రెస్పెక్ట్ అది ఇది కానీ సరదా సరదా కానీ ఇప్పటికీ అదే సెటిల్డ్ వచ్చింది.
ఆ గోలా కేకలు బాబాయి ఇంకా కోచ్ చేష్టలు చేస్తానే ఉన్నాడు.
కొంచెం పెద్దరికం పెద్దరికం వచ్చింది, కానీ ఆ ఫీలింగ్, ఆ రెస్పెక్ట్ కానీ, చక్కగా ఆప్యాయతతో పలకరించడం కానీ, బాబాయ్ నేను ఇంట్లో నుంచి కోడి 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 ఈ టైప్ ఉంటాయి చూడండి ఆయన్ని.
పెద్దరికం వచ్చింది, మామూలే. అయ్యో
is very matured అండి వీళ్ళంతా. ఇప్పుడు ఉన్న జనరేషన్ నిజంగా రామ్ చరణ్ కానీ ఎన్టీఆర్ కానీ వీళ్ళంతా వీళ్ళిద్దరితో చేశాను కాబట్టి నాకు ఇప్పుడు తెలుస్తుంది.
అవును అవును
సో వాళ్ళు వాళ్ళ వర్త్ అంతే, వాళ్ళు ఆ రేంజ్కి వెళ్ళారు, ఆ వర్త్ వాళ్ళు నిలబెట్టుకుంటూ వెళ్తున్నారు. This generation
generation అంతా అట్టగా ఉంది.
డెఫినెట్గా వాళ్ళంతా చక్కగా హ్యూమన్ అన్ని వాల్యూస్ వాళ్ళకు ఉన్నాయి.
అల్లు అర్జున్ కానీ మహేష్ బాబు
ఫ్యామిలీని ఫ్యామిలీని చక్కగా చూసుకోవడం, ఫ్యామిలీ ఒక ఫ్రెండ్స్ని కానీ ఇది కానీ సినిమాలో టైమింగ్స్ కానీ ఇవి కానీ.
అల్లు అర్జున్తో కూడా చేశాడు కదా, అల్లు అర్జున్తో
అల్లు అర్జున్తో అల్లు అర్జున్ అంతే, వాళ్ళ డెడికేషన్ అంత డెడికేటెడ్గా ఉంటాడంటే
ఇంకా సూపర్ అది
అసలు క్యారెక్టరైజేషన్ అలా పట్టుకుని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు.
వదలడం
చాలా సూపర్ అసలు. అంటే ఈ జనరేషన్ అలా ఉన్నారు. రేపు పొద్దున్న రోషన్ వీళ్ళంతా వాళ్ళు ఎంత కష్టపడకపోతే వాళ్ళు పైకి వెళ్ళలేరు.
వెళ్ళలేదు. ఇంత మహేష్తో చేయలేదు కదా నువ్వు ఇంతవరకు?
మహేష్ గారితో చేయాలి, మహేష్తో చేయాలి, ప్రభాస్ కానీ వీళ్ళతో వస్తే చూద్దాం ఫ్యూచర్.
చేయలేదు. ప్రభాస్తో కూడా చేయలేదు.
ఇప్పుడే స్టార్ట్ అయింది అది, అందరితో చేయాలని కోరిక, చూద్దాం వచ్చినప్పుడు.
వీళ్ళంతా అయిపోయారు, చిరంజీవి గారు వీళ్ళంతా బ్యాచ్ అంతా వాళ్ళంతా అందరూ అందరూ అయిపోయారు, అందరితో చేసాం.
నా చిరంజీవి గారు, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ గారు అందరితో చేశారు. నాగేశ్వర గారితో, మళ్ళీ రామారావు గారితో చేయలేకపోయానండి.
సో
అది
రామారావు అప్పటికి అయిపోయింది, ఆయన అప్పటికి మానేసి ఆల్మోస్ట్ లేరు, మానే ఇండస్ట్రీలో లేరు అప్పుడు.
అదే లేరుగా అప్పుడు ఇండస్ట్రీలో లేరు. నేను వచ్చేపాటికి ఆయన పాలిటిక్స్లోకి వచ్చేసారు.
లాస్ట్ సినిమాలు పౌరాణికాలు చేశారు.
అదొక్కటే నాకు నాకు లోపల ఏమ్మా అదొక్కటే మన రామారావు గారితో చేయలేకపోయాను, ఇది అయిపోయింది.
ఏదో ఒక పౌరాణికంలో
కానీ ఇంకా
దానికి బదులు రామరాజ్యంలో చేసే ఒక లక్ష్మణ్ చేసావు కదా, ఆయనతో చేసినట్టు ఫీలింగ్.
అట్లీస్ట్ బాలకృష్ణ గారితో చేశాం కదా, ఆ ఫీలింగ్ అట్లీస్ట్ అట్లానే అయింది.
అంటే పౌరాణికం బాలకృష్ణ గారితో చేయటం కాదు, పౌరాణికం చేయటం అనేది.
పౌరాణికంలో లక్ష్మణుడిగా చేయడం
లాస్ట్ బట్ not least, మనం నిన్న మొన్న కలిసాం ఈ thirty years of one by two one by two So ముప్పై సంవత్సరాల తర్వాత మనం కలుస్తున్నట్టు ఒక రకంగాను.
one by two నిజంగా అది అంటే అన్ని సంవత్సరాల తర్వాత అందరం, ఒక ప్రొడ్యూసర్, ఒక డైరెక్టరు, ఇద్దరు హీరోలు ముప్పై సంవత్సరాల తర్వాత ఒక ఫంక్షన్ లాగా చేసుకోవడం అనేది ఆ రోజుల్లో నిజంగా వెళ్ళిపోయాం మేమైతే కనుక. బా ఇన్ని ముప్పై సంవత్సరాలు ఇండస్ట్రీలో ఈరోజు గెంటుకుంటూ వచ్చి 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 అన్ని కష్టాలు నష్టాలు సుఖాలు సంతోషాలు అన్నీ మనం చూసుకుంటూ ఇన్ని సంవత్సరాలు అంత కలవడం మాత్రం సూపర్గా ఉందండి.
కలవటం సూపర్గా ఉంది.
అందరూ అదే ఎనర్జీగా మళ్ళీ మళ్ళీ తీతే కూడా మళ్ళీ చేయొచ్చు, మంచిది అయితే సేమ్ ఉంటే.
భలేగా ఉంది అసలు ట్రైలర్ చూస్తుంటే అసలు నిజంగా ఇప్పుడు అసలు అది కొత్తగా ఉంది అంత డైలాగులు.
ఇప్పటికీ అది కొత్తగా ఆ డైలాగ్స్ ఆ పంచెస్ కానీ, సూర్యకాంతం గారు అసలు లైఫ్లో మేము అసలు సూర్యకాంతం గారితో కానీ నగేష్ గారితో చేస్తామని కళ్ళ కూడా అనుకోలే.
అవును.
వాళ్ళు సెట్లో ఎంత బ్యూటిఫుల్గా ఎంత చక్కగా ఒక రెస్పెక్ట్గా వాళ్ళు కూడా మాతో కలిసిపోయి, వాళ్ళు ఆర్టిస్టులు ఎంత ఎటువంటి ఆర్టిస్టులు అనేది మనకు తెలుసు ఆల్రెడీ.
అవును. అవును.
కానీ వాళ్ళ పంచెస్ కానీ వాళ్ళ టైమింగ్స్ కానీ అప్పట్లోనే మేము అందరం అనుకునేవాళ్ళం కదా,
హ్మ్. అవును.
ఈ లెవెల్కి అసలు ఎవరు మేము వెళ్ళగలమా అంత.
<laughs> అవును.
నగేష్ గారు అయితే పంచులేసి ఆయన ఓన్గా కూడా పంచులేసేవారు ఆయన.
అవును. షూర్.
Super experience. మీరు మీరు చెప్పండి, కలవడం ఎంత ఎంత బాగుంది.
అవును. చాలా చాలా ఆనందంగా ఉంది.
ముప్పై సంవత్సరాలు ఇంతవరకు ఎవరు ఎవరు చేయలేదు నాకు తెలుసు.
అంటే బేసిక్‌గా ఆ!
అంటే ఒక్కొక్కళ్ళు చేస్తూ ఉంటారు, బట్ ఇలా కలవడం ముప్పై సంవత్సరాల నుంచి కలవడం,
చేస్తా ఉంటారు. బట్ కలవడం ముప్పై సంవత్సరాలు కలవటం, కలవటం అది మనకు బాగుంది.
ఇప్పుడు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చేస్తారు.
చేస్తారు. చేస్తారు. బట్ ఏంటంటే నాకు ఉండకపోవచ్చు, ఉండకపోవచ్చు.
కొంతమంది అంత ముందు వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు.
ముందు ఆత్మీయంగా ఉంది దానికి ప పబ్లిసిటీ కోసం కాదు కానీ ఊరికే ఏదో చేసాం అనుకుంటే మీడియా కూడా అట్లాగే వచ్చారు.
లేదు లేదు చాలా మంచి,
అంటే అందరూ ఆ టైంలో ఉన్న వాళ్ళందరూ వచ్చారు. కవరేజ్ చేస్తారు కోసం కాదు, వాళ్ళంతా నిజం కలుస్తానికి వచ్చారు.
కానీ ఇది మంచి
నాకు బాగుండింది అది. చాలా
మంచి పరిణామం. ఎందుకంటే ఇట్లా కలుపుతూ ఉంటూ ఉంటే ఏమవుతుందంటే మనకి మళ్ళీ యంగ్, మనం మనసులో కూడా ఒక యంగ్ ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది.
ఆ!
మళ్ళీ ఆ రోజులు గుర్తుపెట్టుకోవడం, ఆ హుషారు అనేది బాగుంటుంది.
అవును. అవును. ఆ ఊహని పెళ్లి చేసుకునేటప్పుడు మీ ఇంట్లో ఒప్పించేసుకున్నావా? ఒప్పించకుండా చేసుకున్నావా? నీ అంతట నువ్వు చేసేసుకున్నావా?
మీరేమనుకుంటున్నారు? అది కూడా మీరున్నారు. అంతే కదా, ప్రతి దాంట్లో ఏ క్వశ్చన్ అడిగినా, ఒక్క నిమిషం, ఏ క్వశ్చన్ అడిగినా సరే మీరు అడిగారు కాబట్టి చెప్తా, కానీ ఏ క్వశ్చన్ అడిగినా ఆ క్వశ్చన్ వెనకాల మీరు ఉంటారు అనేది మీకు తెలుసు.
అన్నిటికీ అన్నిటికీ నువ్వు ఉన్నావంటే ఎట్లా? అన్నిటికీ నువ్వు ఉన్నావంటే హ్మ్. తెలుసు నాకు.
అది వాళ్ళు ఒప్పించుకున్నానా మా ఒప్పించుకున్నా మొత్తం తెలుసు, కానీ చెప్పాలి కాబట్టి చెప్తున్నా.
అందుకే అంటే పబ్లిక్ కోసం అందుకని.
ఇంట్లో మా అమ్మా నాన్నలు ఒప్పుకున్నారు, వాళ్ళ అమ్మా నాన్నలు ఒప్పుకున్నారు కాబట్టి ఇది లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్గా అయిపోయింది.
హ్మ్.
అది అసలు ప్రాబ్లమే లేదు.
అవును.
అంటే జనరల్గా ఇంట్లో వాళ్ళు కూడా ఏంటంటే అబ్జెక్షన్ పెట్టే మా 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 మెంటాలిటీస్ తెలుసు కాబట్టి వాళ్ళు అబ్జెక్షన్ ఎప్పుడు పెట్టలా. ఓ శ్రీకాంత్ ఆలోచించేది ఏదో కరెక్ట్గా చేస్తాడు అనే పద్ధతిలోనే వాళ్ళు ఆలోచించారు. ఇక నాన్నల సంగతి మీకు తెలుసు కదా, నాన్నమ్మ సంగతి వాళ్ళు మా మీదే వదిలేస్తారు, నీ ఇష్టం రా, ఏమైనా తేడా వస్తే నువ్వే పోతావు, మేము జీవితాంతం ఉండలేం కదా మీతో పాటు అనే అనే ఈ టైప్లో ఉంటుంది అది.
అవును. <laughs> ఆ! అవును. అవును.
ఎందుకంటే మనం కూడా ఆ రెస్పాన్సిబిలిటీగా ఇప్పుడు చూడండి హ్యాపీ హ్యాపీ ఫ్యామిలీ అంటే రాంగ్ స్టెప్ వేయలేదు అనేది మాకు ఆ ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళకి ఉంది, వాళ్ళ అమ్మా నాన్నలు మా దగ్గరే ఉంటారు, మా అమ్మ నాన్నలు మా దగ్గరే ఉంటారు, ఇంతకంటే కావాల్సింది ఏముంది.
అవును. మోస్ట్ హ్యాపీ వాళ్ళు. సో మా అమ్మాయిని, మా కూతురు నువ్వు బాగా చూసుకుంటున్నావు, అందుకని క్షమించాను నిన్ను.
మీకు తెలుసు కదా చూసుకుంటున్నాను లేదా అని.
<laughs> చూసుకుంటున్నావు కాబట్టి క్షమించాను నిన్ను.
ఎప్పుడన్నా కంప్లైంట్ ఇచ్చిందా?
<laughs> ఇవ్వలా.
అరే
<laughs> అప్పుడప్పుడు బెదిరిస్తాను, నేను చెప్తాను నిన్ను బెదిరిస్తుంది కానీ ఎప్పుడు చెప్పలేదు ఇంతవరకు.
సో ఏ ఒకటి చిచ్చిది.
ఓకే మా, right, all the best, thank you, నమస్తే.
okay అండి, thank you.